సుమారు 7 లక్షల మంది ఉద్యోగులతో మన దేశంలోనే అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యంగా టాటా కంపెనీ నిలిచింది. దేశంలోని అతిపెద్ద కంపెనీలను కలిపినా కూడా వీటన్నిటికన్నా టాటా గ్రూపే పెద్దది. టాటా కంపెనీ మొదట ఒక కాటన్ మిల్లుగా ప్రారంభమైంది. జామ్సేడ్జీ టాటా అనేవారు ఈ కంపెనీని స్థాపించారు. అలా మొదలైన కంపెనీ తరతరాలుగా చేతులు మారుతూ వచ్చింది. మొట్టమొదట మన దేశంలో ఎయిర్లైన్స్ కంపెనీని మొదలుపెట్టింది కూడా టాటా గారే. ఇప్పుడు ఎయిర్ ఇండియా చెప్పుకుంటున్న ఎయిర్లైన్స్ మొదట టాటా ఎయిర్లైన్స్గా ఉండేది. కానీ రెండవ ప్రపంచ యుద్ధం తరువాత అది గవర్నమెంట్ చేతికి వెళ్ళిపోయింది. ఆసియాలోనే మొట్టమొదటి స్టీల్ కంపెనీ, మన దేశంలోనే మొట్టమొదటి తాజ్ హోటల్ని స్థాపించింది కూడా టాటా గారే. ఇలా మన దేశానికి టాటాలు ఎన్నో కొత్త కొత్త వ్యాపారాలను పరిచయం చేశారు. వీరిలో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది రతన్ టాటా గారు. రతన్ టాటా గారు 1937వ సంవత్సరంలో ఒక ధనిక కుటుంబంలో జన్మించారు. వీరికి 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడే తల్లిదండ్రులు విడిపోవడంతో వారి నానమ్మ దగ్గరే వారు పెరిగారు. తరువాత అమెరికా నుండి ఒక మంచి యూనివర్సిటీలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన వెంటనే ఐబీఎంలో ఉద్యోగం వచ్చింది. కానీ జేఆర్డి టాటా రతన్ టాటా గారిని ఇండియాకి తిరిగి వచ్చి టాటా స్టీల్లో చేరమని సలహా ఇచ్చారు. ఇండియాకి వచ్చి టాటా స్టీల్లో తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. కొన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత 1991లో జేఆర్డి టాటా రతన్ టాటాని టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి చైర్మన్గా నియమించారు. అప్పట్లో చాలామంది బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఈ నిర్ణయాన్ని తప్పుపట్టారు. ఎటువంటి అనుభవం లేని రతన్ టాటా చేతిలో ఇన్ని కోట్ల కంపెనీని పెట్టడం వ్యతిరేకించారు. కానీ వారందరి అభిప్రాయం తప్పు అని రతన్ టాటా గారు నిరూపించి చూపించారు. ఈయన హయాంలో టాటా గ్రూప్ ఊపందుకుంది. 10,000 కోట్ల రూపాయలుగా ఉన్న వ్యాపారాన్ని లక్షల కోట్లకు చేర్చాడు రతన్ టాటా. ఇంత పెద్ద వ్యాపారాన్ని నడుపుతున్నప్పటికీ రతన్ టాటా ప్రపంచ ధనవంతుల జాబితాలో కానీ భారతదేశ ధనవంతుల జాబితాలో కానీ ఎన్నడూ కనిపించలేదు. ఎందుకో తెలుసా? టాటా కంపెనీలలో వచ్చే లాభాలలో 66% టాటా ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్న స్వచ్ఛంద సంస్థలకు వెళ్ళిపోతుంది. అందువల్ల టాటా గ్రూప్ విలువ లక్షల కోట్లలో ఉన్నప్పటికీ రతన్ టాటా గారి ఆస్తి విలువ కేవలం 5,300 కోట్లు మాత్రమే. ఒకవేళ ఈ ఆస్తంతా స్వచ్ఛంద సంస్థలకి కాకుండా రతన్ టాటా గారికి మాత్రమే వెళ్ళినట్లయితే ప్రపంచంలో అత్యంత ధనికుల జాబితాలోనే మొదటి 3 స్థానాలలో ఏదో ఒక స్థానంలో రతన్ టాటా గారు తప్పకుండా నిలిచి ఉండేవారు. రతన్ టాటా అతని వ్యాపార ప్రయాణంలో ఎన్నో అవమానాలు, అవరోధాలు ఎదుర్కొన్నారు, తట్టుకున్నారు. దీనికి సంబంధించిన ఒక ఉదాహరణ చూద్దాం. 1991లో రతన్ టాటా గారు టాటా ఇండికా కార్స్ అనే ఒక కార్ కంపెనీని ప్రారంభించారు. మొదట్లో ఆ కార్లు ఫెయిల్ అయ్యాయి. అవకాశాన్ని అదునుగా చేసుకుని అందరూ ఆ కార్లని అమ్మేయాలని సలహా ఇచ్చారు. దానికి రతన్ టాటా గారు కూడా సమ్మతించి ఆ కార్ని అమ్మేయాలని నిర్ణయించుకున్నారు.
వారు వారి టీంతో కలిసి అమెరికాలో ఫోర్డ్ కంపెనీకి అమ్మేయాలని అమెరికాకి వెళ్ళారు. ఆ మీటింగ్లో ఫోర్డ్ కంపెనీ చైర్మన్, మీకు కార్లు తయారు చేయడం రాకపోతే మరి మీరు కార్లని ఎందుకు తయారు చేశారు అని రతన్ టాటా గారిని అలాగే వారి టీంని అవమానించారు. ఆ మాట విని వినడంతోనే రతన్ టాటా గారు ఆ డీల్ మాట్లాడకుండానే తిరిగి ముంబైకి వచ్చేశారు. కొంతకాలం తరువాత టాటా ఇండికా కార్స్ నష్టాల నుండి లాభాలలోకి చేరుకుంది. అదే సమయంలో ఫోర్డ్ కంపెనీకి చెందిన రెండు లగ్జరీ కార్లు నష్టాల్లోకి కూరుకుపోయాయి. ఆ సమయంలో రతన్ టాటా ఆ రెండు కార్లని నేను కొంటానని ఆఫర్ ఇచ్చారు. ఈసారి ఫోర్డ్ కంపెనీకి చెందిన టీం అమెరికా నుండి రతన్ టాటా గారిని కలవడానికి ముంబైకి చేరుకుంది. ఇలా నష్టాల్లో ఉన్న రెండు లగ్జరీ కార్ కంపెనీలని 9,300 కోట్ల రూపాయలకు కొని మళ్ళీ లాభాల బాట పట్టించారు. ఈ విధంగా రతన్ టాటా గారు వారిని అవమానించిన వారిని కూడా తన దగ్గరికే వచ్చేలా చేసుకున్నారు. యూరప్కి చెందిన కోరస్ అనే స్టీల్ కంపెనీని కొనుగోలు చేశారు. అలాగే ఇంగ్లాండ్కి చెందిన టెట్లీ టీ అనే టీ కంపెనీని కొని టాటా కంపెనీతో కలపడం ద్వారా ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ టీ కంపెనీగా ఎదిగింది. ఒకప్పుడు భారతీయులను పరిపాలించిన బ్రిటిషు వారికే ఒక భారతీయుడు తన కింద ఉద్యోగాలిచ్చే స్థాయికి ఎదిగారు. ఇవే కాదు, మరెన్నో ఇతర దేశాలకి చెందిన 22కు పైగా అంతర్జాతీయ కంపెనీలను కొనుగోలు చేసి టాటాని ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్గా రూపొందించారు రతన్ టాటా గారు. రతన్ టాటా గారు ఎప్పుడూ మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ గురించి కాకుండా భారతీయుల ఆనంద జీవితం గురించి ఆలోచించేవారు. అందుకే వారు పేద మధ్య తరగతుల వారి కోసమే ఎక్కువగా కృషి చేశారు. ఒకసారి రతన్ టాటా గారు కారులో ప్రయాణిస్తూ ఉండగా వర్షంలో ఒక బైక్ మీద ఒక తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు ఇబ్బంది పడుతూ ప్రయాణించడం చూశారట. అది చూడడంతోనే ఆయన మనసు చలించిపోయి వెంటనే పేద మధ్య తరగతుల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఒక కార్ డిజైన్ చేయాలని ఆలోచించారు. ఆలోచన ఫలితమే నానో కార్. రతన్ టాటా గారికి ఆ ఆలోచన వచ్చిన వెంటనే ఇంజనీర్లను పిలిచి మధ్య తరగతుల వారికి కూడా అందుబాటులో ఉండే విధంగా 1 లక్ష రూపాయల్లో కార్ డిజైన్ చేయాలి అని చెప్పారు. దానికి ఇంజనీర్లు అది అసాధ్యమని, కుదరదని చెప్పారు. చాలామంది 1,00,000 రూపాయలతో కారా అని వెకిలి నవ్వులు నవ్వారు. కానీ రతన్ టాటా గారు వెనకడుగు వేయలేదు, అసహనానికి లోనవ్వలేదు, వెకిలి నవ్వులకి లొంగలేదు, ధైర్యంగా ముందడుగు వేశారు. చివరికి ప్రపంచంలోనే అత్యంత చౌకైన కారు విడుదలయ్యింది. ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. అయితే కొన్ని కారణాల వల్ల నానో కారు విఫలమైంది. నానో కార్ తయారు చేయడం వలన వేల కోట్ల రూపాయలు నష్టం వస్తున్నప్పటికీ రతన్ టాటా గారు వాటిని తయారు చేయడం మాత్రం ఆపలేదు. ఎందుకంటే అది ఆయన కలల కారు.
కారులో తిరగాలి అనుకునే ప్రతి మధ్యతరగతి వారి కలలను నిజం చేసే కారు అది. రతన్ టాటా గారి ప్రయాణం అంత సులువుగా ఏం జరగలేదు. ఆయన వ్యాపార ప్రయాణంలో అతను చాలా ఒడిదుడుకులనే ఎదుర్కొన్నాడు. నానో కార్ నిర్మాణంలో పశ్చిమ బెంగాల్లో ప్లాంట్ మొత్తం పూర్తయిపోయాక అక్కడి ప్రజలు వ్యతిరేకించడంతో మొత్తం ప్లాంట్ అంతటిని గుజరాత్ చేర్చడానికి ఆయన చాలా ఇబ్బంది పడ్డారు. 2008లో టాటా గ్రూప్కి చెందిన తాజ్ హోటల్ మీద ఉగ్రవాదులు దాడి జరపడం, ఇలా ఎన్నో ఇబ్బందులను ధైర్యంగా తన ఆర్థిక సంపద కోసం మాత్రమే కాదు, భారతీయుల ఆనందం కోసం కూడా కృషి చేసే ఒక వ్యాపారవేత్తని మనం కోల్పోయినందుకు చాలా బాధగా ఉంది. రతన్ టాటా గారి మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్లో తెలియజేయండి.